Ticket.
Two months five months.
కాదు, ఫ్రై రైస్
Two అండి, టూ మంత్స్ కడుపు పెడితే ఏడుస్తుంది, కూర్చోబెడితేనే కడుపు పెడితే.
Hi hello welcome to our channel. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మేము కూడా చాలా చాలా బాగున్నాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఓకే మరి కాఫీలు తాగారా? టిఫిన్ చేస్తారా ఫ్రెండ్స్?
ఆ బస్ అంటే కాదు.
ఇంకా చెప్పాలి, రావాలి. ఏంటి ఇలా వచ్చేసింది?
మీరు బస్సులో
ఒక్కరు కూడా రావట్లేదు. నోటిఫికేషన్ ఎవరికి వెళ్ళలేదు అబ్బా. ఏంటి ఇంత తొందరగా వెకేషన్?
బస్ స్టాండ్ పోతే బస్సు దొరుకుతుంది.
స్కార్ఫ్ కట్టుకొని.
వాటర్ ఎక్కడ పెట్టింది లోపల క్యారీలో
Thank you so much అండి. Thank you. Fast like ఇచ్చారు. ఓకే మరి good very very good morning అందరికీ. వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? బాగున్నారా? కాఫీలు తాగారా? టిఫిన్ చేశారా friends? Thank you so much అండి. ఫాస్ట్ లైక్ మీదే వచ్చింది. చెప్పాలి ఫ్రెండ్స్. హాయ్ అండి. హాయ్.
వాడు ఉంటే అవసరం లేదు. మూడు నాలుగు వేలు ఖర్చు నాకు. నాలుగు వేలు ఏంటమ్మా, రోజు ఆహారం వేరే అంటే ఐదు వేలు ఆరు వేలు అవుతుంది.
అది రింగ్ టోన్ ఫ్రెండ్స్, అందుకని ఆ రింగ్ టోన్ వస్తూనే ఉంటది నొక్కేదాకా.
అట్లనే మన జర్నీ ఉంటానే
హలో చేరినావా? పోయినావా? పోయినావా వచ్చినావా?
కామెంట్ చేయండి అబ్బా. ఇంకా ఎవరైనా సరే ప్రతి ఒక్కరు మన యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.
ఆ, నేను వస్తున్నా, పోయినావా అన్న. ఇగో సిద్దిపేట బస్సు ఎక్కినా.
Hi hello welcome to our channel. పెట్టద్దు అనుకున్నా కానీ పెట్టినా ఏం చేద్దాం, లైవ్ అన్నా పెడదామని చెప్పి పెట్టినా friends.
శివర్ వస్తుందట. పోతావు ఇప్పుడు మళ్ళా?
Thank you so much అండి. Thank you.
సరే ఉండు మరి.
సెకండ్ లైక్ ఇచ్చారు.
ఈ- ఇటే వస్తావా?
Thank you.
లేట్ అవుతుందా?
శిరీష్ అని
చూస్తున్నారా నేను నా వాళ్ళకు ఏం చేద్దాం, అట్లాంటి పరిస్థితిలో ఉన్నాం ఇప్పుడు.
ఇంటికి రావన్నా? ఆ,
నేనైతే సిద్దిపేట హాస్పిటల్కి వెళ్తున్నాను. సో గవర్నమెంట్
ఆ.
చెప్పాను కదా హెల్త్ బాగాలేదు అని చెప్పేసి అన్నాను కదా ఫ్రెండ్స్, అందుకనే ఇద్దరున్నారు లైక్ ఇవ్వాలి. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి. ఒకరున్నారు.
అదే జనవరి డిసెంబర్ జనవరి ఉండాల్సింది. ఒక టూ డేస్ మధ్యలో
హాయ్ హలో ఇద్దరున్నారు. Very very good morning. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? లైక్ చేయండి.
హాయ్ అండి. Hi. Very very good morning. చూస్తున్నారా? నేను నా వాలకం.
హలో.
కాఫీ తాగారా? Good morning sister. Coffee తాగానా?
డైరెక్ట్ గా ఒక దగ్గరకు వచ్చినాక ఎక్కుతాడట, కొంచెం దూరం అవుతాడట.
తాగాను ఫ్రెండ్స్. మీరు తాగారా ఫ్రెండ్స్? మేమైతే తాగినాము. హ్మ్. Happy journey.
పోంగా డైరెక్ట్.
ఏం హ్యాపీ జర్నీ అండి. నేను హాస్పిటల్ వెళ్తున్నాను. సిద్దిపేట హాస్పిటల్. ముగ్గురు ఉన్నారు లైవ్‌లో. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి ప్రతి ఒక్కరికి.
బియ్యం కొనవాలి వదిన.
ఏంటి? ఎక్కడ పోతున్నావు సిస్టర్?
బస్తాలు మర్చిపోయినా.
లేదండి, సిద్దిపేట హాస్పిటల్‌కెళ్తున్నా.
ఇటు బస్సు ఉంటుంది ఇప్పుడు.
హెల్త్ బాలేదని చెప్తున్నాను గదా! ప్లీజ్ మా వీడియోలు చూడండి.
మా నింగనపేట.
మా ఈ స్క్రీన్ పైనే నొక్కండి. మా చిన్న చిన్న వీడియోలు మీకు కనిపిస్తాయి చూడండి. అంటే లాంగ్ వీడియోలు, ఆహ్, చిన్నయి రీల్స్ అనేటివి ఉంటాయి గదా! అవి కూడా కనిపిస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్?
ఆపుతారో లేదు.
Thank you so much అండి. మూడవ లైక్ ఇచ్చారు. Thank you. Thank you so much. నేనైతే సిద్దిపేట హాస్పిటల్‌కి ఎందుకు వెళ్తున్నా అంటే నాకైతే హెల్త్ అయితే బాలేదండి.
ఆ, ఆ.
అందుకనే వెళ్తున్నాను. సిద్దిపేట హాస్పిటల్ సిస్టర్. అవునండి. అవును. హాస్పిటల్‌కే వెళ్తున్నాను. ఆరోగ్యం జాగ్రత్త sister. Thank you so much అండి. Thank you. చాలా thank you. Thank you so much అండి. హాయ్. హాయ్ అండి. హాయ్. హాయ్ అందరికీ very very good morning. Very very good morning అండి. ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? కాఫీలు తాగారా? Please like and subscribe. B ఆప్షన్‌తో వచ్చిన వాళ్ళు లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇలా అడుగుతుంది ఏంటి అని అడుగుతున్నారా? లైక్ ఇవ్వండి ప్లీజ్. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి. లైక్ల కోసమే కదా ఫ్రెండ్స్ మేము ఇక్కడ దాకా వచ్చేది. అంటే లైవ్ పెట్టేది. ఓ ఏం సౌండ్ బాబు. ఇంక ఇది ఎక్స్ప్రెస్ లగ్జరీ. లైక్ ఇస్తే ఏమైతుంది ఫ్రెండ్స్? బి ఆప్షన్లో ఉన్న వాళ్ళు. హాయ్ హలో, ఒక్కరు మాత్రం ఉన్నారు లైవ్లో. Very very good morning. Coffee తాగారా? టిఫిన్ చేసారా ఫ్రెండ్స్? ఓ పది నిమిషాలు ఉంచుతా లైవ్, తర్వాత తీసేస్తా. ఎందుకంటే నాకు సిద్దిపేట దాకా ఉండాలి ఫ్రెండ్స్. చార్జర్ అమ్మో. Hi hello, welcome to our channel. ఎలా ఉన్నారు? నేను మీ సిద్ధవ్వను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నా హెల్త్ ఉంది, పోయి చూయించుకొని సిద్దిపేటకు పోయిన తర్వాత తెలుస్తుంది హెల్త్ కోసం.
హాయ్ హలో, లైవ్కి ఎవరు రావట్లేదబ్బా, తీసేస్తా. ఇంకొక టూ మినిట్స్ ఉంచుతా అంతే. ఇంచుమించు అర వస్తుంది లైవ్. నేను చాలా దూరం వెళ్ళాలి కదా, అందుకని నోటిఫికేషన్ ఎక్కడ దాకా నోటిఫికేషన్ వెళ్తే ప్రతి ఒక్కరు లైవ్లోకి వస్తారు. కానీ చూస్తున్నారా ఫ్రెండ్స్? జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది, సంసార సాగరం నాది, సంగీతం శూన్యం నాది. జగమంత కుటుంబం నాది, ఏకాకి జీవితం నాది. చూస్తున్నారా? పచ్చగా ఉన్నాయి చెట్లు, ఎంత బాగున్నాయో. నిజం చెప్తున్నా, నాకు ఇట్లా పచ్చ చెట్లు అంటే చాలా ఇష్టం. పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు, అవునా కదా? Yes sir no? చూడండి. Thank you so much. నాలుగో లైక్ ఎవరు ఇచ్చారు? Thank you, thank you. Hi hello, welcome to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ప్లీజ్ కామెంట్ చేయండి అబ్బా, కామెంట్ కామెంట్ చేయండి. లైవ్లో ఉన్న ఇద్దరు కామెంట్ చేయండి.
Hi, hello, welcome to our channel. అందరికీ very very good morning. Very very good morning friends. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాం.
ఏడారా వస్తావా?
వన్ మినిట్ మాత్రం లైవ్లో ఉంటాను, ఓకేనా? వన్ మినిట్ మరి ఇంకంతే.
రెండు పేర్లు మూడు మూడా
అరగంట అవుతుంది ఫ్రెండ్స్ లైవ్లో వచ్చి.
వంశీ పెట్టిండు శ్రీకాంత్ అని పిల్లవ మరి గయ్య పెట్టి వంశీ రెండు పేర్లు
అది మాట్లాడాలి కదా పక్కది
డేట్ ఆఫ్ బర్త్ వస్తే అన్ని చూడాలి. సాయి సాయి చక్రం ఉంటుంది కదా,
పక్కను మాట్లాడాలి కదా.
చూపించలేమా? ఆమె డేట్ ఆఫ్ బర్త్ కొడితే వస్తుంది. రేపు
రెడీ
ఇంకా అది పేపర్లో రాసి
ఆ, ఎన్ని గంటలకు అని పోతే నేను మా నాన్నమ్మ
అదే కౌంట్ కదా
ఆ,
టేబుల్ కావాలా?
ఎగ్జామ్స్ ఉన్నాయా?
ఆ,
డిగ్రీ ఎగ్జామ్స్ ఉన్నాయి.
అవునా?
లేదు లేదు, ఉంది అది ఎక్కడనే తీసుకుని.
వన్ వన్ వీక్ అయితే ఎక్కువ అయిపోద్ది.
ఉమ్,
ఓకే మరి బాయ్ అందరికీ. Bye bye.
ఆ.
అయితే.